హాయ్ అండి, మంచి రెసిపీతో వచ్చేసాను. ప్రోటీను, కాల్షియము, అన్ని ఐరన్, అన్నీ మంచి క్వాలిటీస్ అన్నీ ఒకే ఒక్క రెసిపీలో ఉంటాయి. మంచి హెల్తీ రెసిపీ కూడా అండి. హెల్తీ రెసిపీ అనగానే టేస్ట్ ఉండదేమో అనుకోవద్దు, అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను అంతకుముందు వచ్చే రాగి పిండితోనే ట్రై చేశాను, కానీ ఈసారి కొబ్బరి పప్పులు కూడా వేసి చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ముందుగా అయితే కొబ్బరి తురుముకొని తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి మంచిగా వేయించుకోవాలండి. అందులోనే ఒక కప్పు రాగి పిండి కూడా వేసుకొని, సరిపోకపోతే ఇంకొంచెం కొద్ది కొద్ది కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిందనుకున్న దాకా మంచిగా ఫ్రై చేసుకొని అది తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ముందుగా మనం ఒక కప్పు బెల్లం కూడా దంచి పెట్టుకోవాలి. కప్పు బెల్లం దంచి పెట్టుకొని దాన్ని పానకంలాగా చేసుకున్న తర్వాత తీగ పాకం అండి, మనం గులాబ్ జామ్ పాకం చేసుకుంటాం కదా, సేమ్ అలాగే తీగ పాకం వచ్చిందాక పాకం పట్టుకోవాలి. దగ్గరుండి పట్టుకోవాలి సిమ్లో పెట్టుకొని. మనం దాన్ని పాకం పట్టే లోపల మనం పప్పులు తీసుకున్నాం కదా, పుట్నాల పప్పులు, 2 యాలక్కాయలు కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని మనం వేయించుకున్న పొడి ఈ పొడి కూడా వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ప్యాన్కి అంటుకోకుండా చక్కగా ముద్దలాగా వస్తుందండి. ముద్దలాగా వచ్చిన తర్వాత అయితే ఉండలు చేసుకోవడం. నేను ఎన్ని రకాల వంటలైనా చేస్తాను, కానీ లడ్డు చుట్టూ అండి నా తల ప్రాణం తోక్కొస్తుందండి, చెయ్యి అసలు వేడి పట్టదు. అందుకని నేను ఒక టెక్నిక్ అయితే చూసుకున్నాను. చూడండి, ఒకే సైజ్ గరిటెలు అయితే తీసుకొని ఇలా చేసుకుంటే మంచిగా లడ్డు షేప్ వస్తుంది. చూసారు కదా, అంతేనండి, ఏం లేదు. నాకైతే టేస్ట్ చాలా బాగుంది. మా వారి కోసం ప్రత్యేకంగా చేశాను. ఆయన అసలు రాగి జావ అస్సలు తాగడు. ఇలా చేశాను. మీకు ఎలా అనిపించింది?